ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశుల మహిళలు ఉత్తమ తల్లులుగా ఉంటారు. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మరి ఉత్తమ తల్లులు నాలుగే నాలుగు రాసులు పన్నెండు రాసుల్లో. ఈ లోకంలో అమ్మను మించిన దైవం లేదు. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించాడని చెబుతారు పెద్దలు. అమ్మ అంటే ఓ అనుభూతి, ఓ అనుబంధం, ఓ అనురాగం. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎవరికైనా అమ్మే తొలి గురువు. రెక్కలు ముక్కలు చేసుకుని మనల్ని పెంచి పెద్ద చేస్తుంది. బుడిబుడి అడుగుల నుంచి నడకను, ఆ తర్వాత భవితను నిర్దేశిస్తుంది. ఏ చిన్న తప్పు చేసినా కడుపులో దాచుకుని కనికరిస్తుంది. అందుకే అమ్మను గౌరవించడం ప్రతి ఒక్కరి ధర్మం. ప్రపంచంలో అతి పేదవాడు ధనం లేనివాడు కాదు, అమ్మ లేనివాడు. అమ్మ ప్రేమ దక్కినవాడు అత్యంత కోటీశ్వరుడు. అంతులేని ప్రేమానురాగాలకు ఆప్యాయతకు మారుపేరైన తల్లి ఎవరికైనా ప్రత్యక్ష దైవమే. అందుకే అమ్మ పట్ల మనకున్న ప్రేమను చాటుకోవడానికి ఇంతకన్నా మంచి తరుణం ఇంకోటి ఉండదు. అయితే ప్రపంచంలో ఈ నాలుగు రాశుల మహిళలు ఉత్తమ తల్లులుగా గుర్తింపు పొందారు. మరి ఆ రాశుల్లో ముందుగా కర్కాటక రాశి. కర్కాటక రాశి మహిళలు సున్నితమైన స్వభావానికి చెందినవారు. పిల్లలపై అమితమైన ప్రేమ చూపిస్తారు. నిత్యం శ్రద్ధతో వారిని గమనిస్తారు. వారికి రక్షణగా ఉంటారు. పిల్లల కోసం, పిల్లల సంతోషం కోసం ఏం చేయడానికైనా వెనుకాడరు. ఇక సింహరాశి. సింహరాశికి చెందిన తల్లులు చాలా నమ్మకంగా ఉంటారు. ఇంకా ఉదారంగా వ్యవహరిస్తారు. తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడంలో వీరికి ఎవరూ సాటి రారు. పిల్లలను ఇబ్బందుల నుంచి కాపాడడానికి ఎంత దూరమైనా వెళతారు. కన్యరాశి. కన్యరాశి తల్లులు పరిపూర్ణ వాదులు. వీరు ప్రతీదీ ప్లాన్ చేసి చేస్తారు. ఏ పనైనా ఒక క్రమ పద్ధతిలో చేయడానికి ఇష్టపడతారు. మల్టీ టాస్కింగ్ నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి పనులైనా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తారు. ప్రతీదీ ఖచ్చితంగా నిర్ధారించుకుంటారు. తన పిల్లలకు క్రమశిక్షణ, మంచి చెడుల గురించి చెబుతారు. ఇది ఏ బిడ్డకైనా అత్యంత విలువైన పాఠం. ఇక మీనరాశి. మీనరాశి తల్లులు ప్రశాంతంగా, సున్నితంగా, దయతో ఉంటారు. పిల్లలతో సరైన సంబంధాన్ని కలిగి ఉంటారు. వారికి చాలా సహాయకారిగా ఉంటారు. పిల్లల కోసం ఏదైనా చేస్తారు. వారి కలలను సాధించడానికి నిత్యం ప్రేరేపిస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వారు మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఉత్తమ తల్లులుగా మరి రాశి చక్రాలు చెప్పబడుతున్నాయి. మరి ఇందులో మీ రాశి ఉంటే మీకు హ్యాట్సాప్.